నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం.
ఓకే రాణగారు, ఓకే అండి.
ఎస్ అన్నవరం తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి పనులకు ఆకర్షితులై పోలిశెట్టి రామలింగేశ్వర గారు, బోడాల జమీలి గారు, అప్పన్ రమేష్ గారు నాయకత్వంలో ఎస్ అన్నవరంలో ఒక్క సంవత్సరం 6 మాసాల్లోనే అభివృద్ధి పనులు పరిగెడుతున్న సమయంలో వైఎస్ఆర్ తాలూకు ఓట్లేసినటువంటి అభిమానులందరూ కూడా మమ్మల్ని ఎప్పుడు జాయిన్ చేస్తారో ఎప్పుడు జాయిన్ చేస్తారో అని అడుగుతూ, మేము 6 నెలల నుంచి ఉండండి ఉండండి, మేమేమి కాదు ఇప్పుడు కాదు తర్వాత చూద్దామంటే మమ్మల్ని జాయిన్ చేయండి మమ్మల్ని జాయిన్ చేయండి అని అడిగితే, నిన్నటికి నిన్న రాత్రి మీరు ప్రలోభాలు పెట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఎలక్షన్లో పనిచేసినటువంటి ఎవరైతే మమ్మల్ని కొత్త సూరవరాన్ని గండి కింద ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు రాత్రి రాత్రి పరీక్షించి ఒకడమ్మో వెంకటనగరం పోయి, ఒకడమ్మో ఆర్చి దగ్గర పోయి, ఒకడు ఇంకొకటి దగ్గర పోయి పరిగెడితే ఉన్న ఓటర్లు అందరూ వచ్చి తెలుగుదేశం పార్టీలో వెళ్ళిపోతాం జాయిన్ అవ్వడం జరిగింది. సరే, మీరేమో అభివృద్ధి తెలుగుదేశం పార్టీ చేయలేదు అంటే ఇందిరా కాలనీ పేరు కొత్త సూరవరంగా మారడానికి గల కారణం మీరు. వంగలపూడి శ్రీనివాసరావు వచ్చేదాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అశోక్ బాబు గారు కానీ, అన్నయ్య నాగేంద్ర అన్నయ్య నువ్వు ఉన్నప్పుడు ఒక్క రోడ్డు వేసావా, వేయగలిగేవా చెప్పు? కొత్త సూరవరం ఎక్కడికైనా సరే రైట్. సిమెంట్ రోడ్లు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ, గ్రావెల్ రోడ్లు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కొత్త సూరవరం గ్రామం డెవలప్ అయింది. మేము కమ్యూనిటీ హాల్ కానీ, మట్టి రోడ్లు కానీ వంగలపూడి శ్రీనివాసరావు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు లేదు, సత్యనారాయణ గారు వాళ్ళ అమ్మగారు మళ్ళా కాంగ్రెస్ పార్టీలో గెలిచి తెలుగుదేశంలోకి వచ్చినప్పుడే అభివృద్ధులు చెందారు. ఇదే యనమల రామకృష్ణ గారు ఇందాక చెప్పారు. మీకు తెలుగు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు కానీ క్లియర్గా ఆయన చెప్పింది ఏంటంటే ఇందిరా కాలనీ పేరు కానీ కొత్త సూరవరంగా మారిన కారణం ఏంటంటే కొత్త సూరవరంలో పేరు మార్చుకుని డెవలప్మెంట్ చేసుకున్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఒక రోడ్డు కానీ, ఒక మొదం కానీ, ఒక కల్వర్టు కానీ ప్రతి విషయం కూడా కొత్త సూరవరం డెవలప్మెంట్ కారణం తెలుగుదేశం పార్టీ యనమల రామకృష్ణుడు గారు 6 సార్లు గెలిచారు కదా, 6 సార్లు కూడా కొత్త సూరవరం ఎప్పుడూ మెజార్టీ వచ్చింది. మీ పాత సూరవరం ఎప్పుడూ మెజార్టీ రాలేదు. మీరు వచ్చారు, నాయకులు దాచేస్తున్నారు. రేపు పండుగ వెళ్ళిన తర్వాత మళ్ళా బంపర్ జనంతో మళ్ళీ ఇంకో చేరుకుంది. వాళ్ళు ఏం భయపెడతారో చూసుకోండి.
తర్వాత సరే, అధికారం ఉన్నప్పుడు ఒకలాగా జాయిన్ చేసుకుని సత్యనారాయణ గారు చెప్తున్నారు. ఎన్నిసార్లు జాయిన్ చేసుకుంటాం అన్నది కాదు. ఈవేళ జాయిన్ అయినాడు తెలుగుదేశం వాళ్ళే మళ్ళీ వెళ్ళి జాయిన్ అయ్యారే అంటున్నారు కదా. పేరుతో సహా చెప్తున్నాను, లంకా ఈరబాబు అన్నవాడు మీ ఫోటోలో లేవా, మీ ఫ్లెక్సీలో లేవా? అలాగే వడ్డాని నాగేశ్ అన్నవాడు ఉన్నాడా లేడా? కవి పోలే అన్నవాడు ఉన్నాడా లేడా? సముద్ర సన్నాస ఉన్నాడా లేడా? కొత్త సూర్యరావు ఉన్నటువంటి పేర్లన్నీ చెక్ చేసుకోండి. మీ వైఎస్ఆర్ పార్టీలో మీరు తిప్పుకొని నమ్మించి మీకు నచ్చిన వాళ్ళకి 5 స్థలాలు 6 స్థలాలు రాసి ఒక్క స్థలం కూడా ఇవ్వకపోతే మా దగ్గరికి వచ్చారు. మేము ఇళ్ల స్థలాలు పెట్టుకుంటూ ఇప్పుడు వద్దురా మేము జాయినింగ్ వద్దంటే మా వెనకాల పడి తిరిగారు. అంచేత మా నాయకత్వంలో, యనమల దివ్యమ్మ గారి నాయకత్వంలో, రామకృష్ణ గారి నాయకత్వంలో, పోలిశెట్టి రామలింగేశ్వర గారు, బోడా జమీల్ గారు, అప్పం రమేష్ గారి నాయకత్వంలో జరుగుతుంది. అభివృద్ధి జరిగినామండి ఊళ్ళో. ఇంకా మేము చాలా డ్రైన్లు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఎస్ఎన్వరం గ్రామాన్ని డెవలప్ చేద్దాం. మీరు ఎలాంటి ప్రెస్ మీట్లు పెట్టి డెవలప్మెంట్ పెట్టి ఆఫ్ చేస్తే ఇబ్బంది వస్తుంది. ఏం చేద్దంటే మీకులా మేమేమన్నా నామినేషన్ చేసేవాడు దాచలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఎన్ని దాచారో, ఎన్ని నామినేట్ చేశారో అన్నీ తెలుసు. అయితే ఇప్పుడు అందాక డెవలప్మెంటే కదా చేద్దాం. ఎవరన్నా మా పార్టీలో జాయిన్ అవ్వమని అడగలేదు. జాయిన్ అవ్వమని అడిగితే చెప్పు. ఎవడన్నా వచ్చి పలానా వ్యక్తి రామలింగేశ్వర కానీ, జమీల్ కానీ, అప్పు రమేష్ కానీ, కంకిపాటి రమణ కానీ, ఉగ్గిన సీన్ కానీ ఎవడన్నా మిమ్మల్ని వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవ్వమని అడిగితే రుజువు చూపించండి, మేము ఇప్పుడే మీకు సలాం అవుతాం. వాళ్ళు వాళ్ళు వస్తారు, స్వచ్ఛందంగా వచ్చి జాయిన్ అయ్యేవాళ్ళని, అభివృద్ధి కోసం వచ్చేవాళ్ళని. గ్రామ అభివృద్ధి కోసం ఆటంకం కల్పించకుండా మీ వైఎస్ఆర్ నాయకులు మాకు సపోర్ట్ చేయండి. రేపు సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఎంత జాయినింగ్ ఉందో మీకు తెలియదు, అది చూసుకోండి.